ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, నల్ల గుర్రపు నాడ, పెద్ద గుర్రపు నాడ కావాలి అని అంటున్నారు. చూడండి, ఇది పెద్ద నల్ల గుర్రపు నాడ అండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మేము పంపిస్తామండి. ఈ గుర్రపు నాడలు రింగ్స్ కూడా మేము పంపిస్తామండి. ఈ రెండు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. ఈ గుర్రపు నాడ అనేది ఇలా ఒరిజినల్ న్యాచురల్ అండి. ఇది జెన్యున్గా ఇది నల్ల గుర్రపు నాడ అండి. చూడండి, ఇలా పెద్ద పెద్దవి ఉన్నాయండి మన దగ్గర. మేము అందరికీ పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్పే చేసి మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబర్, మీ పేరు, గోత్రాలు పెట్టండి. మేము పూజ చేసి పంపిస్తాము. దీంతో పాటు కూడా మీకు రింగ్స్ కావాలన్నా కూడా మీరు మధ్య వేలు పెట్టుకునే రింగులు కూడా పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. నమ్మకం ఉన్న వాళ్ళు ఫోన్ చేసి తీసుకోండి. మీ గుమ్మం బయట పెట్టుకోండి. నరదృష్టి ఉండదు, చెడు దృష్టి ఉండదు, నకారాత్మక శక్తి బాధలు కూడా ఉండవు, మీకు శని బాధలు ఉండవు. తర్వాత మీకు లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఎక్కడైతే గుర్రపునాడు ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. నమస్కారం.